హలో అండి, ఇంట్లో వాళ్ళు ఏదైనా sweet చేయమని అడిగినప్పుడు ఇంట్లో ఉన్న పదార్థాలతోనే కేవలం పది నిమిషాల్లోనే ఇలా మృదువుగా ఇవి చేసుకోవచ్చండి. ఈ sweet అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని పూర్తిగా కరిగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు రెండు కూడా ఇలా వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి నెయ్యి మిగిలే ఉంటుంది. అదే నేతిలోని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మంచి రంగు రావాలండి, కలర్ మారాలి. అప్పటి వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా రవ్వ బాగా వేగితేనే మనకి రవ్వ లడ్డూలు అన్నవి మంచి రుచిగా ఉంటాయన్నమాట. అందువల్ల మన దగ్గరే ఉండి జాగ్రత్తగా కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగిందని మనకు తెలుస్తుంది కదా, వెంటనే తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. అదే ప్యాన్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుని వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకోండి. రుచి చాలా చాలా బాగుంటుందన్నమాట. పచ్చి కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు కూడా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా వేయించుకోండి. కేవలం పది నిమిషాల్లోనే ఈ రవ్వ లడ్డూలు చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి బాగా వేగాక తీసేసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు తురుముకున్న బెల్లం, ఒక పావు కప్పు అంత నీళ్లు పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకుని కాస్త జిగురు పాకం వచ్చేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ పాకాన్ని రెడీ చేసుకోండి. బెల్లం పాకం అన్నది జిగురు పాకం వస్తే సరిపోతుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత యాలకుల పొడి వేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, పచ్చి కొబ్బరి రెండు కూడా వేసేసుకుని చక్కగా పాకం అంతా కూడా ఈ రవ్వలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని ఈ విధంగా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కాసేపటికి మనకి ఇలా చక్కగా ముద్దలా తయారవుతుంది. మనం ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం చేతికి కాస్త నెయ్యి రాసుకుని మీకు కావాల్సిన సైజులో ఉండలన్నవి చుట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రవ్వ లడ్డూల్ని తయారు చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా. చూడండి, మీకు కావాల్సిన సైజులో ఇలా చుట్టుకోండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి ఇవైతే.